ఇక్కడికి ఎందుకు వచ్చారో చెప్తారా?
టొట్టడాయింగ్. చూడు, పూజ్యులైన రాజు దొంగ గారు మళ్ళీ దొంగతనాలు చేస్తూ ఈ దొంగతనాలన్నీ మీ ఇంట్లో అవసరాల కోసం చేస్తున్నాడు అనుకున్నాను, కానీ తీరా చూస్తే వచ్చిందంతా తీసుకెళ్లి దాని మీద పెడుతున్నాడు. Brilliant, I would say really brilliant. ఆ అమ్మాయి ఎవరు తెలుసా? నేను చేసుకోబోయే అమ్మాయి పేరు సంజన. ఆ రోజు నువ్వు వైఫ్ కమ్ లాయర్గా రియాక్ట్ అయ్యావు, మరి నేను ఇప్పుడు పోలీస్ కమ్ ఫియాన్సీగా రియాక్ట్ అవ్వాలిగా. You see, నీ మీద నాకు మంచి రెస్పెక్ట్ ఉంది, ఒక మంచి లాయర్ అని, లాజికల్ బాగా పట్టుకుంటావని. కానీ ఇలాంటి వాడి కోసమా? ఇలాగే వదిలేసావు అనుకో, వాడు రేపు నీ ఇంట్లో దొంగతనం చేసి నా ఫియాన్సీకి ఇస్తాడు. ఆలోచించుకో.
అమ్మా, ఏంటప్పుడే వెళ్తున్నావు? అమ్మా, అమ్మా, నీకొక విషయం చెప్పాలి. నాకు ఒకళ్ళంటే ఇష్టం.
ఏం చేస్తూ ఉంటాడు?
సాఫ్ట్వేరే. పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాం. కాకపోతే
కాకపోతే
తనకు ఆల్రెడీ ఓ పిల్లోడున్నాడు.
మరి వాళ్ళ వైఫ్ ఓకేనా?
పిల్లోడు ఒక్కడే, తన వైఫ్ లేదు.
నీ సాఫ్ట్వేర్ ఉద్యోగం లాగేనా?
విలియం చేశాడా?
ముందు నువ్వు నీట్గా మంచి జాబ్లో సెటిల్ అవ్వు. నువ్వు అబద్ధాలు చెప్తున్నావు సరే, కానీ అబద్ధాలు నమ్ముతున్నావు. అయినా అంత చిన్న దాంట్లోంచి ఇంత డీటెయిలింగ్ తీసుకునే నువ్వు ఇంత పెద్ద విషయాన్ని ఎలా మిస్ అయ్యావో నాకు అర్థం కావట్లేదు.
వాడు రేపు నీ ఇంట్లో దొంగతనం చేసి నా ఫియాన్సేకి ఇస్తాడు.
సార్, ఆ భాస్కర్ గారిని ఏం చేద్దాం అంటారు సార్?
వాడిని ఎలా మొయ్యాలో నాకు తెలుసు.
ప్లాన్ వేసారు అయితే.
Hello
Hello sir, happy marriage day sir.
thank you.
కొత్త ఇంటికి వచ్చేయండి, రిజిస్ట్రేషన్ పేపర్స్ రెడీ. మీరు ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ ఇచ్చారనుకోండి, వెంటనే సైన్ చేయడమే.
ఏంటండి దొంగతనం ఏంటి?
తాపీకి నిద్రపోతున్నారా అండి? దొంగలు దొంగలు పడతాను.
ఇక్కడ డబ్బులు ఉండాలి. అయ్యో అయ్యో, ఇప్పుడు ఇంటికి నిన్న రాత్రి కూడా డబ్బులు తెచ్చిపెట్టాను విద్య.
అమ్మ నగలు కూడా పోయాయి.
ఎవరు చేసి ఉంటారు?
అయినా మన ఏరియాలో ఇప్పటివరకు దొంగలే పడలేదు. ఎవరో తెలిసిన వాళ్ళే చేసుంటారేమో.
అసలు డబ్బుల విషయం ఎవరికి తెలుసు? నువ్వేం కంగారు పడకు, మనకు తెలిసిన పోలీసులు. విద్య, అసలు ఆ డబ్బులన్నీ ఇంటి కోసం.
నటించడం ఆపుతావా?
ఎన్నిసార్లు చెప్పాలరా నీకు? నువ్వే పెద్ద దొంగవి, మళ్ళీ నీ ఇంట్లో దొంగతనం జరిగిందని కంప్లైంట్ ఇవ్వడానికి వచ్చావా?
సార్ ప్లీజ్ సార్, కంప్లైంట్ రాసుకోండి సార్. కష్టపడి సంపాదించిన డబ్బులు సార్, ఐదు లక్షల దాకా ఉంటాయి
ఇంకెప్పుడు చేయను సార్,
రేయ్,
సార్.
ఉంటా.
వెళ్ళమన్నానా?
ఇంటి కోసం దాస్తున్నాను సార్.
సరే వదిలి, ఆ డబ్బు మంది కాదనుకోవటమే. నువ్వు దొంగవనే డౌట్ నాకైతే రాలేదురా. పోలీస్ స్టేషన్లో చూసి ఆశ్చర్యపోయా. నువ్వు దొంగవై ఉంటే మన షాపులోనే డబ్బులున్నాయి, తీసుకుని ఉండొచ్చు. కానీ నాకైతే ఎప్పుడు లెక్కలో తేడా రాలా. ఇది ఏది నువ్వు నన్ను ఇరికించిన క్వశ్చన్ పేపర్ కాపీలు. ఇది నేను లీక్ చేయలే, కానీ నేను అంతకుముందు కొన్ని క్వశ్చన్ పేపర్ లీక్ చేశానుగా. ఇది చేయలే, అది చేశానుగా. దానికి ఎవరు అనుభవించాలి? నేనేగా. అందుకేనేమో పోలీస్ స్టేషన్ చుట్టూ ఇన్నాళ్ళు తిరగాల్సి వచ్చింది. భాస్కరో, నీకు ఉపయోగపడుతుందో లేదో తెలియదు కానయ్యా, నాకు అర్థమైందైతే ఏది ఈ యాభై ఐదేళ్ల వయసులో అర్థమైంది ఏంటంటే, చిన్నదైనా పెద్దదైనా చెప్పడానికి నిజం ఒకటే ఉంటది. దాన్ని ఎన్ని కాపీలు తీసినా, కాపీకి కాపీలు తీసినా అసలు అసలే, నకలు నకలే. నకలు చూయించుకోవడానికి ఉపయోగపడుతుందేమో గాని చెల్లదయ్యా.
బటన్ నొక్కితే పనిచేసే మిషన్లోనే ఇంత విషయం ఉంటే దీన్ని వాడే మనలో ఎంత విషయం ఉండాలి?
స్టిక్ ఫైల్స్ ఉన్నాయా?
ఉన్నాయండి. భాస్కర్, ఆ ముప్పై రూపాయల ఫైల్ చూపించు.
అరవై రూపాయలు సార్.
నిజం ఇదే కదా, కలే విడి పదా.
అన్నా,
అక్కడ పెట్టు.
ఎక్కువ తక్కువ తెలీదు, నీ పేరు చెప్పి చాలా సంపాదించాను, మోసం చేసి.
ఒక్క నిమిషం. ఎక్కువ తక్కువ నాకు కూడా తెలీదు. ఇవి నీవే ఉంచరా. ఐదారు నెలలకి జీతం ఇవ్వలేదుగా, ప్రస్తుతానికి నా దగ్గర ఇవే ఉన్నాయి.
నువ్వేంటి ఇక్కడ?
విడిగా ఒకదాన్ని రమ్మన్నావు కదా, అందుకే వచ్చా.
నీకు విషయం చెప్పాలి. నేను నీకు అబద్ధం చెప్పాను.
ఒకటేనా?